హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? నేనైతే దేవుని కృపను బట్టి చాలా బాగున్నానండి. ఈరోజు నన్ను బలపరిచిన వాక్యం నాతో పాటు మిమ్మల్ని కూడా బలపరుస్తానని నేను అనుకుంటున్నాను అండి. కీర్తనాలు 5వ అధ్యాయం కొన్ని వచనాలు చదువుకుందాం. యెహోవా నా మాటలు చెవినబెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా అర్థధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. హల్లెలూయా. ఈ వాక్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక అండి. సో ఇక్కడ ఉంది కదా, యెహోవా నా మాటలు చెవినబెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము అని. సో దావీదు భక్తుడు అట్లా ప్రేయర్ చేస్తున్నాడండి. యెహోవా నా మాటలు చెవినబెట్టుము అంటే దేవుణ్ణి నా మాటలు విను దేవా అని ఆ భక్తుడు చెప్తున్నాడండి. సో మనం ధ్యానం అనగా మనం ప్రార్థన చేయడమే అని నేను అనుకుంటున్నాను. సో మనం ప్రార్థన చేయడం అండి. నా ధ్యానము మీద లక్ష్యముంచుము అంటున్నాడు. సో మనము ఇంకా నిన్నే ప్రార్థించుచున్నాను. సో మనం దేవుణ్ణే ప్రార్థించాలండి. ఇక్కడ ఉంది కదా, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. మనం ఎప్పుడైతే ఉదయకాలం లేచి ప్రార్థన చేస్తామో దేవుడు ఖచ్చితంగా మన మొర ఆలకించే దేవుడు అండి. మనుషులు త్రోసివేస్తారేమో, కానీ దేవుడు త్రోసివేయడు. మనం ఎలాంటి బాధలో ఉన్నా, సమస్యల్లో ఉన్నా దేవుడికి మనం ప్రార్థన చేసినప్పుడు, ఆయనకి మొరపెట్టినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన మొర వింటాడు. ఉదయమున నా ప్రార్థన ఇక్కడ ఉంది కదండి, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును అని. సో మన కంఠస్వరం అనగా మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా వింటాడండి. దేవుడు జవాబిచ్చే దేవుడు. కానీ మనకు ఏ టైంలో ఏం చేయాలో, ఏ టైంలో జవాబు ఇవ్వాలో దేవుడికి తెలుసండి. మనం ఏమనుకుంటామంటే మనం ప్రార్థన చేసిన వెంటనే కార్యం జరిగిపోవాలి, అద్భుతాలు జరిగిపోవాలి, వెంటనే ప్రార్థన చేయగానే అది జరిగిపోవాలి అనుకుంటాం మనం. కానీ దేవునికంటూ ఒక సమయం ఉంటుందండి. మనం ఎంత ప్రార్థన చేసినా, ఆ దేవునికి ఎంత మొరపెట్టినా, ఒకవేళ అది అప్పుడే ఇవ్వడం దేవుని చిత్తం అయితే అప్పుడే ఇస్తాడు. కానీ కొన్నిసార్లు ఆలస్యం అవుతుంది. ఎందుకంటే ఆలస్యము అద్భుతాన్ని చేస్తుందండి. సో లేటుగా ఇచ్చినా మన దేవుడు లేటెస్ట్గా ఇచ్చే దేవుడు అండి. సో అందుకే కొన్నిసార్లు దేవుడు లేట్ చేస్తాడు మనం ఏదైనా అడిగినప్పుడు. సో కానీ ప్రతి ఉదయమున మన కంఠస్వరం ఆయనకు వినబడాలి అంటే మనం ప్రార్థన చేయాలి, ఆయనకి మనం మొర పెట్టాలి, మనం అడగాలి ఆయనని. అడుగువానికి దేవుడు ఇచ్చే దేవుడు అండి, వెతుకువారికి దొరికే దేవుడు. కాబట్టి ప్రతి ఉదయమున మన కంఠస్వరం, సో మన ప్రార్థన ఆయనకు వినబడాలి ఖచ్చితంగా. సో మనము ప్రార్థన చేసినప్పుడు, అడిగినప్పుడు ఆయన ఖచ్చితంగా ఇచ్చే దేవుడు అండి. ఇక్కడ ఉంది కదా, యెహోవా ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. సో మనం అడిగి మనం దానికోసం వేచి కూడా ఉండాలండి. అడిగిన వెంటనే వస్తుందని కాదు, కానీ కొన్నిసార్లు దేవుడు మన చిత్తము మన ఇష్టం కాకుండా ఆయన చిత్తం నెరవేర్చబడాలంటే కొంచెం ఆలస్యం అవుతుందండి. అయినా నిరుత్సాహపడొద్దు, అయినా బలహీన పడొద్దు మనం. సో అప్పుడు దేవుడు మనకేం కావాలో, ఏ టైంలో ఇస్తే మంచిదో, మంచిది, శ్రేష్టమైనది, అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి మనల్ని తృప్తిపరిచే దేవుడు అండి. సో కొండ తేనెతో దేవుడు మనల్ని పోషించే దేవుడు. కాబట్టి ఆయన అడిగిన, ఆయన చిత్తమైనప్పుడు, ఆయన ఇచ్చినప్పుడు తీసుకుంటే అది మనకు అద్భుతంగాను, ఆశ్చర్యకరంగాను, ఎంతో శ్రేష్టంగాను ఉంటుందండి. సో ఈ 5వ అధ్యాయం, కీర్తనల 5వ అధ్యాయము, ఈ వచనాలను బట్టి దేవునికే మహిమ కలుగును గాక అండి. చిన్న ప్రేయర్ చేస్తాను. స్తోత్రం ప్రభా, నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అయ్యా. ఏ యోగ్యత నాకు లేదు, ఏ జ్ఞానము లేదు కానీ ప్రభా, అయ్యా అయ్యా నీకు స్తోత్రం తండ్రి. అయ్యా వాక్యం చదవడానికి నాయన, అయ్యా కొద్ది మాటలు కొంచెం వివరించడానికి మీరు నాకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి స్తోత్రం తండ్రి. అవును ప్రభా, నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి, నీకు స్తోత్రం తండ్రి. అయ్యా నీ అగ్ని కంచె, నీ కాపుదల, నీ అభిషేకం నాలో పెట్టినందుకే స్తోత్రాలు ప్రభా. అయ్యా ఈ వాక్యము వింటున్నప్పుడు ప్రభా ఎంతోమంది హృదయాల్లో అయ్యా నీకు స్తోత్రం కార్యం చేయమని అడుగుతున్నాను ప్రభా. ఎంతోమంది ప్రభా నీకు స్తోత్రం నానా విధములైన బాధల చేత కృంగిపోయిన వారు ఉన్నారు ప్రభా. వారిని మీరు ముట్టండి ఇప్పుడే తండ్రి. ఆత్మీయ స్వస్థత, శారీరకమైన స్వస్థత దయచేయమని అడుగుచున్నాను ప్రభా. నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా.
ఇదిగో తండ్రి నీకు స్తోత్రం ప్రభా. ఇదిగో తండ్రి, మేము అడిగి నిరుత్సాహంలోకి వెళ్ళిపోయే బిడ్డలుగా ఉండొద్దు, కానీ అత్యాసక్తితో అడిగే కృప మాకందరికీ దయచేయండి ప్రభా. అయ్యా, ప్రతి ఉదయమున మా కంఠస్వరము అయ్యా నీకు వినబడి వినిపించే కృప మాకు దయచేయమని అడుగుతున్నాను ప్రభా. ముఖ్యంగా ప్రభా, ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది బిడ్డలు అనారోగ్యంగా ఉన్నారో, ఎంతమంది బిడ్డలు తండ్రి అయ్యా నానా విధములైన తండ్రి బాధల చేత బాధపడుతున్నారో విడిపించండి. ముఖ్యంగా అప్పుల్లో ఉన్న వారిని విడిపించండి అయ్యా. గర్భఫలం లేని బిడ్డలకు గర్భం తెరవండి ఈ సంవత్సరంలో అయ్యా. నూతన ఆశీర్వాదాల చేత నింపండి తండ్రి. గర్భంతో ఉన్న వారికి మంచి డెలివరీ దయచేయమని అడుగుతున్నాను. తల్లికి బిడ్డకి క్షేమం దయచేయండి ప్రభా. ఎంతమంది ప్రభా, మరి ముఖ్యంగా సేవకుల కొరకు ప్రార్థన చేస్తున్నాను అయ్యా. యెరూషలేము కొరకు ప్రార్థన చేయుడి అంటున్నావు ప్రభా. ఇదిగో సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను. ఎక్కడెక్కడి నుంచి తండ్రి ఈ వీడియో చూస్తున్నారో ప్రభా, అట్టి బిడ్డలందరికీ శాంతి, సమాధానం, నెమ్మది కలుగునుగాక. సేవకులని వారి పిల్లల పిల్లల్ని మీరు ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి. బహుబలంగా నీ సేవకుల్ని అభిషేకించి వాడుకొనమని అడుగుతున్నాను ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. ఎంతమంది చిన్న బిడ్డలు ఉన్నారు, చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. యవ్వనస్తులను ముఖ్యంగా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా, యవ్వనస్తులు తండ్రి తల్లిని తండ్రిని సన్మానించమని వాక్యం సెలవిస్తుంటే ప్రభా, తల్లిదండ్రులను బాధ పెట్టే యవ్వనస్తులు ఎంతో మంది ఉన్నారు ప్రభా. అట్టి బిడ్డల్ని మీరు మార్చండి, తల్లిదండ్రులకు లోబడే కృప దయచేయమని అడుగుతున్నాను ప్రభా. ఎంతమంది ప్రభా భార్యాభర్తలు అయ్యా విడిపోయే స్థితిలో ఉన్నారు, యేసు నామంలో కుటుంబాలు కట్టబడును గాకని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. అయ్యా, ఎంతమంది ప్రభా నీకు స్తోత్రం. ఈరోజు ఈ ఉదయ కాలంలో తండ్రి అయ్యా నీకు స్తోత్రం తండ్రి, అనారోగ్యంగా మంచం మీద పడి ఉన్నారో యేసు నామంలో వారు లేచి నడుచుదురుగాకని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఇదిగో తండ్రి, ఈరోజు ఎంతమంది బిడ్డలు అయా మ్యారేజ్ డే జరుపుకుంటున్నారో యేసు నామంలో ఇది మొదలుకొని అయా నీకు స్తోత్రం తండ్రి, మంచిగా తండ్రి వారు మ్యారేజ్ డేలు ఇంకనూ జరుపుకోవడానికి కృప చూపమని అడుగుతున్నాను ప్రభా. ఎంతోమంది బిడ్డలు తండ్రి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారో యేసు నామంలో ఇలాంటి పుట్టినరోజులు ఇంకా జరుపుకుందరు గాక అని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఎంతమంది తండ్రి నీకు స్తోత్రం జాబ్ లేక ఉన్నారో జాబ్ దయచేయండి. ఎంతమంది బిడ్డలు తండ్రి అయ్యా నీకు స్తోత్రము తండ్రి, ఈరోజు నా జీవితం ఏంటి అని డిప్రెషన్లో ఉన్నారో డిప్రెషన్ నుండి విడిపించండి యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఇదిగో ఈ ఉదయ కాల సమయంలో ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారో యేసుక్రీస్తు నామంలో ప్రభా రక్షణ లేని బిడ్డలకు రక్షణలోకి వచ్చుదురు గాకని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అవును ప్రభా, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క బిడ్డ తండ్రి అయ్యా మారు మనసు పొందును గాక, బాధలో ఉన్నట్లయితే నెమ్మది వచ్చును గాక, అయ్యా గర్భం లేనట్లయితే గర్భం తెరవబడును గాక, అప్పుల్లో ఉన్నట్లయితే యేసు నామములో అప్పులు తీర్చివేయబడును గాకని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. అయ్యా ఈరోజు మ్యారేజ్ డే అయ్యా బర్త్డే జరుపుకున్న బిడ్డలకు తోడుగా ఉండమని అయ్యా నీకు స్తోత్రం. నా కుటుంబం చుట్టూ అగ్ని కంచె వేసుకుని నన్ను ఇంకను అభిషేకించి నీ కొరకు వాడుకొనమని ఈ ఉదయకాల సమయంలో బైబిల్ స్టడి అనే ఈ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి బిడ్డల హృదయాల్లో మీరు కార్యం చేయమని నీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ నామాన్ని హెచ్చిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. Praise లాడండి అందరికీ. బాయ్ అండి.